హిజ్రాలను ట్రాన్స్ మెన్, ట్రాన్స్ ఉమెన్ గానే పలకాలని, మీడియాలో అదే రాయాలని నేస్తం సోగిఎస్క్ ప్రతినిధి అమీషా సూచించారు. విశాఖలోని డాబా గార్డెన్స్ విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన media సమావేశంలో అమీషా సమాజంలో ట్రాన్స్జెండర్ వ్యక్తులకు సంబంధించిన కీలక అంశాలపై చర్చ జరిపారు. ఇటీవల అనకాపల్లిలో జరిగిన దీపిక హత్య, media విధానాలు, పదప్రయోగం గురించి మాట్లాడారు. తాను బయోకెమిస్ట్రీలో ఎంఎస్సీ చేశానని, ట్రాన్స్జెండర్గా తనను తాను పరిగణించుకున్నానన్నారు. అనకాపల్లి తాళ్లవలసలో దీపిక దారుణంగా హత్యకు గురయ్యారని వార్తలు వచ్చాయని, దారుణ ఘటన జరిగిన వెంటనే media స్పందించి ప్రజల వద్దకు తీసుకెళ్లినందుకు కృతజ్ఞతలు తెలిపారు. పురుషులు మహిళల విషయంలో అతడు, ఆమె అని సంబోధిస్తారని అన్నారు. హిజ్రా అంటే దేవుడని అర్థమని, హిజ్రా కమ్యూనిటీ అంబ్రెల్లా కేటగిరీ కింద వస్తుందని అన్నారు. తన విషయంలో అమీషా ఒక ట్రాన్స్జెండర్ ఉమెన్ అని సంబోధించాలని కోరారు. 6 ఏళ్లుగా ఎడ్యుకేషన్ విభాగంలో లెక్చరర్గా పనిచేస్తున్నానన్నారు. ఎంతో మంది విద్యార్థిని విద్యార్థులను టీచింగ్ చేశానన్నారు. తనను పుట్టిన వెంటనే మ్యాన్ అని ముద్ర వేశారని, కానీ తాను ట్రాన్స్ ఉమెన్ అని తెలిపారు. ట్రాన్స్ మ్యాన్ అంటే పుట్టిన వెంటనే ఉమెన్ అని ముద్ర వేస్తారని, కానీ మ్యాన్గా వాస్తవానికి ఉంటారని తెలిపారు. ఏదైనా సంఘటన జరిగినప్పుడు ట్రాన్స్జెండర్ అని రాస్తారని, సంఘటనలో ట్రాన్స్ మ్యాన్, ట్రాన్స్ ఉమెన్ అన్నది గుర్తించి media ప్రతినిధులు రాయాలని కోరారు.
ఈరోజు ప్రత్యేకంగా మనం కలవడానికి కారణం ఏంటంటే, మేము ఇంతలా చేస్తూ ఉన్నా మన media ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వారు దీన్ని పూర్తిగా అర్థం చేసుకోవడంలో విఫలమవుతున్నారు. అందుకని ఈరోజు మీరు మాకు ప్రత్యేకంగా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ గురించి మీరు రాస్తున్నప్పుడు వారిని ఎలా ఉద్దేశించాలి, ఆర్ వారిని ఇంటర్వ్యూలు చేస్తున్నప్పుడు వారిని ఎలాగ ఎలాంటి విషయాల్ని అడగచ్చు, అడగకూడదు, ఇలాంటివన్నీ మీకు తెలియజేస్తే మీ వల్ల మరింత మేలు జరుగుతుంది అని ఆశిస్తూ ఈరోజు మన సమావేశాన్ని ఏర్పరచడం జరిగింది. సో దయచేసి ఈ సమావేశం పూర్తయిన తర్వాత మీరందరూ కూడా మేము మీకు ఇస్తున్న విన్నపం ఏదైతే ఉందో దాన్ని పాటిస్తూ ఈ ప్రత్యేకంగా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీకి మేలు చేస్తారనేసి ఆశిస్తున్నాం. సో నా పేరు శివకుమార్ అండి.
నమస్తే, నా పేరు హమీషా స్కార్లెట్ హేజల్ సల్వరా. నేను వైజాగ్ వాస్తవ్యురాలని. నేను బయోకెమిస్ట్రీలో ఎంఎస్సి చేశాను. ఇప్పుడు ఒక అమెరికన్ ఎడ్యుటెక్ ఎంఎన్సీలో నేను ప్రాసెస్ ఎక్స్పర్ట్గా పనిచేస్తున్నాను. నాకు ఎడ్యుకేషన్ టెక్నాలజీలో 6 సంవత్సరాలు అనుభవం ఉంది. నన్ను నేను ఒక ట్రాన్స్ మహిళగా ఐడెంటిఫై చేసుకుంటాను. సో నా సర్వనామాలు వచ్చేసి she and her. మగవారికి సర్వనామాలు he and him. మీరు నా గురించి అంటే హమీషా గురించి మాట్లాడినప్పుడు ఆమె ఈరోజు వచ్చి ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ గురించి మాట్లాడారు. ఆమె ఈరోజు వచ్చి ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలో ఉన్న డైనమిక్స్ అంటే ఏవైతే ఉన్నాయో వాటి గురించి మాట్లాడడానికి వచ్చారు. హమీషా అంటే ఆమె, ఆవిడ, she and her. నన్ను నేను ఒక ట్రాన్స్ మహిళగా పరిగణించుకుంటున్నాను. ఈరోజు మనం ఈ సమావేశం ఏదైతే ఉందో రెండు భాగాలుగా విభజించుకోవచ్చు. మొదటి భాగంలో ఏంటంటే మా ఒక వాస్తవ్యురాలు, మా స్నేహితురాలు అనివ్వండి, ఒక ఫ్యామిలీ మెంబర్ అని కానివ్వండి, ఆవిడని మేము కోల్పోయాము. ఆవిడ ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ నుండి వస్తారు. ఆవిడ గురించి దారుణంగా హత్య కాబడ్డారని 4 వారాల ముందు న్యూస్లో అందరూ చూశారు. అండ్ రెండు రాష్ట్రాల నుండే కాదు, తదితర రాష్ట్రాల నుండి కూడా ట్రాన్స్జెండర్ పీపుల్ వచ్చి పోలీస్ వారికి నిందితుడైతే ఎవరైతే ఉన్నారో అతన్ని అది ఎంత శిక్షించబడగలి, ఎంత త్వరగా ఆమె కుటుంబానికి, ఆమె ఉన్న పరివారానికి న్యాయం చేయాలని అర్జించుకోవడం జరిగింది. అండ్ media మిత్రులు ఇంకా పోలీస్ అథారిటీస్ని కూడా అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే ఈ దారుణమైన ఘటన జరిగిన వెంటనే జనాల్లోకి చైతన్యం వెళ్ళింది, జనాలకి తెలిసింది, ప్రజలందరూ తెలుసుకున్నారు. అండ్ దానికి పోలీస్ అథారిటీస్కి అండ్ media మిత్రులకి ధన్యవాదాలు. Thank you very much from the entire LGBTQI+ community. ఈరోజు రెండో దశకు వచ్చేసరికి ఒక్కసారి వార్త మా దగ్గర ఉన్నది ఇన్ఫర్మేషన్, media మిత్రులు అండ్ పోలీస్ అథారిటీస్ దగ్గర ఉన్నది పవర్. ఎప్పుడైతే రెండు కలిపి పనిచేస్తామో, మనం ఏ news అయితే జనాల్లోకి ఇవ్వాలనుకుంటున్నామో, చైతన్యం చెందించాలనుకుంటున్నామో అది ఎఫెక్టివ్గా వెళ్తుంది. అందుకే ఈరోజు మనందరం సమావేశం ఇక్కడికి వచ్చి రావడానికి జరిగింది. ఈ సమావేశంలోని పర్టికులర్గా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ గురించి ఏదైనా వార్త వచ్చినప్పుడు జనాల్లోకి media ప్రతినిధులు కానీ, విలేకరులు కానీ, entire media community and police authorities ఎలా ఆ news అనేది ఫ్రేమ్ చేయాలి, ఎడిట్ చేయాలి, దాని గురించి కూడా మా నుండి కూడా మేము అది వెళ్తున్న వార్త మా గురించి. సో మీ గురించి మీకు వార్త వెళ్తున్నప్పుడు మిమ్మల్ని వచ్చి ఇంటర్వ్యూ చేస్తారు, మీ గురించి మాట్లాడతారు, మీ బ్యాక్గ్రౌండ్ తెలుసుకుంటారు. మిమ్మల్ని ఫర్ ఎగ్జాంపుల్ ఒక మగవారి గురించి news వచ్చినప్పుడు ఆయన గురించి అతగాడు, ఇతగాడు అని సంబోధిస్తూ ఉంటారు. ఒక స్త్రీ గురించి ఆమె, ఈమె అని సంబోధిస్తూ ఉంటారు. ఇప్పుడు నేను మీకు ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ అనేది పెద్ద అంబ్రెల్లా అండి. అందులోని హిజ్రా కమ్యూనిటీ కూడా వస్తుంది, హిజ్రా సమాజం కూడా వస్తుంది. సో ఇప్పుడు హిజ్రా అనేది, హిజర్ అంటే అర్థం తెలుసా మీకు?
హిజర్ అంటే క్లోజ్ టు గాడ్, భగవంతుడికి దగ్గరగా ఉందని ఆ హిజర్ అనే పదం మీనింగ్ ఎగ్జాక్ట్గా. సో ఎంటైర్ ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలోని ట్రాన్స్ విమెన్ ఉంటారు, నేను ఒక ట్రాన్స్ విమెన్, ట్రాన్స్ మెన్ ఉంటారు, ట్రాన్స్ పురుషులు, నాన్ బైనరీ ఉంటారు, అండ్ హిజ్రా కమ్యూనిటీ కూడా ట్రాన్స్జెండర్ అంబ్రెల్లా కిందకే వస్తుంది. సో ఇప్పుడు మనం trans women, trans men, non binary and hijra వ్యక్తి, వీటి మధ్యన డిఫరెన్సెస్ ఏంటో తెలుసుకుందాం. ఒక్కసారి వీటి ఉన్న డిఫరెన్సెస్ కానీ వ్యత్యాసం కానీ మీకు తెలుసుకున్నట్టయితే మనము అండ్ మీరు కలిపి పనిచేసి ఏదైతే వార్త ఉందో ఎంటైర్ కమ్యూనిటీ గురించి దాన్ని సరిగ్గా కరెక్ట్ మార్గంలో జనానికి అర్థమయ్యేలా చెప్పగలం. వార్త హమీషా ఇలా వచ్చి మాట్లాడారు, ఆమె కమ్యూనిటీ గురించి మాట్లాడారని చెప్పకుండా ఆమె ఒక ట్రాన్స్జెండర్ పర్సన్, ఒక ట్రాన్స్ ఉమెన్, ఆవిడ ఒక అమెరికన్ ఎడ్యుటెక్లో పనిచేస్తున్నారు. సో ట్రాన్స్జెండర్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సొసైటీ ఒక స్పెసిఫిక్ డొమైన్లోని ఒక స్పెసిఫిక్ వీటిలోనే ఉంటారు, ఈ పని చేస్తారు ఆ పని చేస్తారు అనే అనుకోకుండా ఓకే అందరిలాగే వీరు కూడా. సో ఇక్కడ వచ్చేసి ఇంక్లూజివిటీ అండి, అందరినీ కలిపి కట్టు వెళ్ళాలి. ఇప్పుడు మనం ఒక స్పెసిఫిక్ సమాజానికి ఒక స్టాండర్డ్ పద్ధతిలో ఇచ్చి ఆ స్టాండర్డ్ పద్ధతిలో కొందరు వస్తారు కొందరు రారు, రాలేని వాళ్ళందరినీ అటుపక్క తోసేస్తే చివరికి అది సమాజానికే నష్టం. ఇప్పుడు నేను ఒక ట్యాక్స్ పేయర్, నేను 6 సంవత్సరాలుగా ఎడ్యుటెక్లో వర్క్ చేస్తున్నా. నేను ఇచ్చిన కాంటెంట్కి, నేను ప్రిపేర్ చేసిన కాంటెంట్కి, లెక్చర్ నోట్స్కి ఏదైతే ఉందో కొన్న లక్షలాది స్టూడెంట్స్ అక్రాస్ the world వాళ్ళు వాళ్ళ ఎడ్యుకేషన్ ఫినిష్ చేయడానికి కానీ కెరియర్లో ముందుకు రావడానికి కానీ మనం సహాయపడ్డాను. సో నా వల్ల సొసైటీకి ఏది విధంగా ప్రాబ్లం లేదు కదా. నా వల్ల చాలామంది చదువుకున్నారు, ముందుకు వెళ్ళారు. మిగతా టీచర్స్ లాగే నేను కూడా వాళ్ళకి హెల్ప్ చేశాను. నేను ఎవరో వాళ్ళకి తెలియదు, వారెవరో నాకు తెలియదు, కానీ నా పని, నేను చేసే ఇంపాక్ట్, నా ఎఫెక్ట్ కానీ కొన్ని లక్షలాది స్టూడెంట్స్ పైన ఉన్నది. సో ఇలాగా ఒక ఆ చిన్న వ్యత్యాసం కానీ మనం చదువు డిజిటల్ media లో కానివ్వండి, ప్రింటింగ్ media లో కానివ్వండి, ఆ చిన్న వ్యత్యాసం, ఆ చిన్న డిఫరెన్స్, స్పెసిఫిసిటీ కానీ మనం చూపిస్తే అందరికీ మనం news సరైన మార్గంలో ఇచ్చేవాళ్ళం అవుతాం.